మంచినీటి సమస్య వెంటనే పరిష్కరించాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా డిమాండ్ చేశారు. ఈ రోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు డివైఎఫ్ఐ కర్నూలు మండల నాయకుడు అంజీ అధ్యక్షతన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా మాట్లాడుతూ కర్నూలు మండలం ఉల్చాల గ్రామం కర్నూలు జిల్లా కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నారు. 10,000 జనాభా గల మేజర్ పంచాయతీ గ్రామం అని అన్నారు. అలాంటి గ్రామంలో అధికారుల నిర్లక్ష్యం వల్ల 10 రోజుల నుండి 15 రోజులకు ఒకసారి మంచినీళ్లు తాగాల్సిన పరిస్థితి ఉందన్నారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ మండల కార్యదర్శి ప్రకాష్, మండల నాయకులు హరికిషన్ రెడ్డి, రాము, గోవర్ధన్, విశ్వ, శ్రీను, గ్రామ ప్రజలు ఇస్మాయిల్, భీమేష్, మద్దిరెడ్డి కృష్ణ, నాగన్న, వంశీ, రవి తదితరులు పాల్గొన్నారు.
మంచినీళ్ళు అందించేంత వరకు పోరాడతాం, ప్రభుత్వం స్పందించేంత వరకు పోరాడతాం, ప్రభుత్వం స్పందించేంత వరకు పోరాడతాం, అధికారులు నిద్ర లేచేంత వరకు పోరాడతాం, అధికారులు నిద్ర లేచేంత వరకు. స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే, స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే. ఏర్పాటు చేయాలి ఉల్చాల గ్రామానికి ప్రత్యేక పైప్ లైన్, ఏర్పాటు చేయాలి ఉల్చాల గ్రామానికి ప్రత్యేక పైప్ లైన్. పూర్తి చేయాలి నిర్మాణంలో ఉన్న వాటర్ ట్యాంకులను వెంటనే, పూర్తి చేయాలి నిర్మాణంలో ఉన్న వాటర్ ట్యాంకులను వెంటనే.
ఈరోజు కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం చేయాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆందోళన చేస్తున్నాము. ఉల్చాల గ్రామం కర్నూలు జిల్లా కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 10,000 జనాభా గల మేజర్ పంచాయతీ గల గ్రామం ఉల్చాల గ్రామం. అట్లాంటి గ్రామంలో 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంత పెద్ద గ్రామానికి ఇప్పటి వరకు ఆ ఊరు చరిత్రలో ప్రత్యేక పైప్ లైన్ అధికారులు గాని ప్రభుత్వం గాని వేయలేకపోయింది. దాని నిర్లక్ష్యం కారణంగానే ఈ రోజు గ్రామ ప్రజలు మంచినీటితో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అనేక సార్లు గ్రామ ప్రజలు, గ్రామంలో ఉండేటువంటి యువకులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అనేక రూపాల్లో అనేక దఫాలుగా అధికారులకు వినతి పత్రాలు అందచేయడం, ఆందోళనలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. అదే గ్రామం నుండి 7 కిలోమీటర్లు ఉండేటువంటి బావాపురం గ్రామం నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వెల్దుర్తికి అదే గ్రామం మీదుగా నీళ్లు తీసుకొని పోతున్నారు. ఉల్లిందకొండ 30 కిలోమీటర్లు ఉంటుంది. ఉల్లిందకొండకు అదే గ్రామం నుంచి నీళ్లు తీసుకొని పోతున్నారు. కానీ ఆ గ్రామానికి నీళ్లు ఇవ్వడానికి అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు మేము ఆందోళన చేస్తున్నాం. ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. మేజర్ పంచాయతీ కలిగినటువంటి ఆ ఉల్చాల గ్రామ.